స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తు ఓర్పు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. క్రీస్తు చూపిన ఓర్పు మన కుటుంబ జీవితాలకైనా, మన సంఘ జీవితాలకైనా, విశ్వాస జీవితాలకైనా మాదిరికరమైనటువంటిది. ఆ విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతున్నటువంటి వేళ ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. చూడండి స్నేహితులారా, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలలో ఓపిక, సహనము నశించినటువంటి దినాలలో మనము జీవిస్తూ ఉన్నాము. కుటుంబ సభ్యుల పట్ల ఎక్కడ కూడా ఓర్పు అనేది కనబడడం లేదండి. తల్లిదండ్రులు పిల్లల మధ్య కానివ్వండి, భార్యాభర్తల మధ్య కానివ్వండి, లేక ఒక కుటుంబం వారు పక్క కుటుంబం వారితో కానివ్వండి, సమాజంలో వ్యక్తుల మధ్య, సంఘంలోని వ్యక్తుల మధ్య ఈ ఓర్చుకోవడము, సహించడము అనేది నశించి విపరీత ధోరణి, దాడులు, హింస, భౌతికపరమైన హింస, మాటల ద్వారా హింస, అల్లర్లు చెలరేగుతూ ఉన్నటువంటి దినాలలో మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. కోపతాపముల మధ్యనే మానవుడు జీవిస్తూ ఉన్నాడు కానీ ఓపిక కలిగి సహనం కలిగి జీవించలేకపోతూ ఉన్నాడు. మానవ జీవితంలో అన్ని పరిస్థితులు అనుకూలంగానే ఉండవండి. కొన్ని కొన్ని పర్యాయాలు ప్రతికూలమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో ఎదురైనప్పుడు ఆ పరిస్థితుల పట్ల, వ్యక్తుల పట్ల ఏ రకమైనటువంటి ప్రతిస్పందనను మనము కలిగినటువంటి వారంగా ఉన్నాం. దానిని విపరీత ధోరణిలో, హింసాయుత మార్గంలో, మాటల ద్వారా, దాడులు, గొడవల ద్వారా ప్రతిస్పందించేటటువంటి వారంగా ఉన్నామా? ఓపిక సహనములతో పరిష్కరించేటటువంటి వారంగా ఉన్నామా? స్నేహితులారా, ఓపిక సహనము లేనటువంటి జీవితము వ్యక్తిగతంగా కానీ, సామాజికంగా కానీ, క్రైస్తవ సంఘంగా కానీ ఏ రకమైన సమాధానమును, నెమ్మదిని కలిగించలేదండి. ఆ సహనము, ఓపిక లేనటువంటి జీవితాన్ని వారు డిస్టర్బ్ కావడమే కాదు కానీ సంఘాన్ని, సమాజాన్ని డిస్టర్బ్ చేసేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి తరుణంలో అపోస్తుడైన పౌలు ఈ ప్రార్థనను విశ్వాస జీవితములను ఉద్దేశించి సలిపేటటువంటి వాడుగా ఉన్నాడు. విశ్వాస జీవితంలో లేక విశ్వాసులు అనేటటువంటి వారు క్రీస్తు చూపినటువంటి ఓర్పును చూపగలిగినటువంటి వారుగా ఉండాలని. స్నేహితులారా, మనకివ్వబడినటువంటి పిలుపు క్రీస్తును విశ్వసించడం మాత్రమే కాదు, క్రీస్తును ఆరాధించడం మాత్రమే కాదు, క్రీస్తు నామమును ప్రకటించడం మాత్రమే కాదు, అన్నిటికీ మించి క్రీస్తు జీవించిన రీతిగా మనమును జీవించవలెను అన్న ఉద్దేశంతో మనము పిలువబడినటువంటి వారంగా ఉన్నారు. ఈరోజు విశ్వాసులు ఉండవచ్చు, క్రైస్తవులు ఉండవచ్చు, డినామినేషన్ల వారు ఉండవచ్చు, ఆరాధించేటటువంటి వారు ఉండవచ్చు, ఆయా పేరు ప్రఖ్యాతులు, పదవులు, నాయకులు, నాయకురాండ్లు, సమాజంలో వారు ఉండవచ్చు. కానీ క్రీస్తులాగా బ్రతికేటటువంటి వారు లేరండి. క్రీస్తులాగా జీవించేవారు, క్రీస్తులాగా ఆలోచించేవారు, క్రీస్తులాగా ఓర్పు సహనము కలిగినటువంటి వారు లేని జీవితంలో మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఇలాంటి తరుణంలో మన విశ్వాసము క్రీస్తులాగా మనము బ్రతకకపోతే ఆయన బిడలంగా ఉండనేరము. క్రీస్తులాగా మనము జీవించకపోతే నిజమైన విశ్వాసులముగా, నిజమైన ఆరాధికులుగా ఉండనేరము. ఈ మాటలను లేక ఈ ప్రార్థనను అపోస్తుడైన పౌలు తెస్సలోనికయ సంఘ సంఘం నందలి విశ్వాసులను ఉద్దేశించి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ సంఘంలో ఎన్నో ఆపదలు ఉండినవి, సమస్యలు ఉండినవి, పోరాటములు ఉండినవి, దూషించేటటువంటి వారు ఉండినారు, అవమానించే వారు ఉన్నారు, నష్టాన్ని కష్టాన్ని కలుగజేసి అనేక రకములైన ఇబ్బందులకు శ్రమలకు గురి చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, మీరు ఓర్పు కలిగినటువంటి వారుగా ఉండాలని. మరి ఈ ఓర్పు విషయంలో ఎవరిని మనము మాదిరిగా తీసుకోవాలి? ఎవరు మనకు ముందు వరుసలో నుండి మనము ఎవరిలాగా ఓర్పు ప్రదర్శించగలిగినటువంటి వారంగా ఉండాలి అనే దానికి క్రీస్తును మీరు మాదిరిగా తీసుకొనండి. క్రీస్తు తాను జీవించి ఉన్నటువంటి కాలంలో తిట్టబడినాడు, కొట్టబడినాడు, అబద్ధపు నేరములో మోపబడినటువంటి వాడుగా ఉన్నాడు, తిరస్కరింపబడినాడు, దాడులకి లోనైనాడు, అన్యాయపు తీర్పునకు లోనైనాడు. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల మధ్య, ఇలాంటి శ్రమలు, ఇలాంటి బాధలు, ఇలాంటి వ్యధల మధ్య తాను మరి ఓర్పును చూపినటువంటి వాడుగా, సహనాన్ని చూపినటువంటి వాడుగా ఉండలేదు. ఆయన హింసాయుత మార్గాన్ని కానీ, లేక నేనేంటో చూపిస్తా, నా సంగతి ఏంటో చూపిస్తా, నేను ఎంత బలమైన వాన్నో, ఎంత తెలివైన వాన్నో, ఎంత పెద్ద నోరు కలిగినటువంటి వాన్నో, ఎంత పెద్ద అల్లరి హింస చేయగలిగినటువంటి వాన్నో చూపిస్తా అని అనుకోలేదు. కానీ ఆయన ఓర్పు సహనాన్ని ప్రదర్శించి, సహించి, భరించి ఈ లోకమంతటికి మేలు కలుగజేసినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక స్నేహితులారా, నీ జీవితంలో నా జీవితంలో అనుకూల పరిస్థితులు ఉండవచ్చు, ప్రతికూల పరిస్థితులు ఉండవచ్చు. మన పిలుపు ఏంటనంటే క్రీస్తులాగా మనం జీవించాలి, క్రీస్తులాగా ఓర్పు కలిగి ఉండాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా మొరలను వినగలిగినటువంటి దేవుడవయ్యా, మీ ఆలోచన శ్రేష్టమైనది, ఉన్నతమైనది, మాదిరికరమైనటువంటిది. ఈ మా జీవితాలలో, కుటుంబంలో యందు, సంఘము సమాజంలో యందు ఓర్పు లేకుండా జీవించడం వలన ఎంతోమంది కన్నీళ్ళకి, ఎంతోమంది బాధలకి కారణమయ్యేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, దాడి, హింస, అల్లరి గొడవలతోనే జీవించుచు మీ నామంను మహిమపరచలేని స్థితిని అనుభవిస్తూ ఉన్నాం. గనుక మాలో ఒక్కొక్కరము క్రీస్తు బిడ్డలమని చెప్పుకోవడము మాత్రమే కాదు కానీ, క్రైస్తవులమని చెప్పుకోవడం మాత్రమే కాదు కానీ, మీరు కలిగి ఉన్నటువంటి ఓర్పు మా జీవితంలో యేసయ్య మేము సైతము తండ్రి కలిగి ఉండడానికి మాకు ఓపిక సహనములు కలిగిన హృదయములను జీవితములను అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను వ్యక్తులను దీవించి వారి ప్రార్థన అవసరతలు ఎట్టివైనా తీర్చుమని, వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు నూతన దీవెన ఆశీర్వాదములను అనుగ్రహించుమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలందరి జీవితంలో మేలుకరమైన ప్రయాణాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.